కాల్మనీ వ్యవహారంలో ప్రమేయం ఉన్న ప్రజాప్రతినిధుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. సెక్స్ రాకెట్లో దొరికిన వీడియోల్లో పలువురు ప్రజాప్రతినిధులు, పోలీసు అధికారులు ఉన్నట్టు సమాచారం. అందుకే కేసును పక్కదారి పట్టించేందుకు నేతలు పావులు కదుపుతున్నట్టు తెలుస్తోంది. కోట్ల రూపాయల్లో పెట్టుబడులు పెట్టి బెదిరింపులకు పాల్పడి మరీ వడ్డీలు వసూలు చేసే కాల్మనీ వ్యాపారుల్లో రాజకీయ నేతలు, ఉద్యోగులు ఎవరెవరు ఉన్నారన్న అంశంపై నిఘా వర్గాలు దర్యాప్తు ముమ్మరం చేశాయి. పరారీలో ఉన్న నిందితుల ఆచూకీ కోసం ప్రత్యేక బృందాలు గాలిస్తున్నాయి. ఈ వ్యాపారంలో అధికార ప్రతిపక్షాలకు చెందిన నేతలు, మాజీ ప్రజాప్రతినిధులు, వారి అనుచరులు ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. ఇప్పటికే బాధితుల నుంచి పోలీసులకు వందల సంఖ్యలో ఫోన్లు వస్తున్నాయి. వారిచ్చిన వివరాలతో వ్యాపారులపై కార్యదళం ప్రత్యేక నిఘా పెట్టింది. ఎవరినీ ఉపేక్షించకుండా చర్యలు తీసుకోవాలన్న ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు నగర పోలీస్ కమిషనర్ దర్యాప్తు వేగం పెంచారు. తమ బండారం బయటపడుతుందేమోనన్న భయంతో కొందరు ప్రజాప్రతినిధులు, వ్యాపారులు బాధితులకు ఫోన్లు చేసి బెదిరింపులకు పాల్పడుతున్నారు. పోలీసులకు వివరాలు చెప్తే తదుపరి పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరిస్తున్నట్టు వినికిడి. కాల్మనీ వ్యవహారంలో ప్రమేయం ఉన్న ప్రజాప్రతినిధుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. సెక్స్ రాకెట్లో దొరికిన వీడియోల్లో పలువురు ప్రజాప్రతినిధులు, పోలీస్ అధికారులు ఉన్నట్లు సమాచారం. అందుకే కేసును పక్కదారి పట్టించేందుకు నేతలు పావులు కదుపుతున్నట్టు తెలుస్తోంది. కోట్ల రూపాయల్లో పెట్టుబడులు పెట్టి బెదిరింపులకు పాల్పడి మరీ వడ్డీలు వసూలు చేసే కాల్మనీ వ్యాపారుల్లో రాజకీయ నేతలు, ఉద్యోగులు ఎవరెవరు ఉన్నారన్న అంశంపై నిఘా వర్గాలు దర్యాప్తు ముమ్మరం చేస్తున్నాయి. పరారీలో ఉన్న నిందితుల ఆచూకీ కోసం ప్రత్యేక బృందాలు ఇప్పటికే గాలిస్తున్నాయి. ఈ వ్యాపారంలో అధికార ప్రతిపక్షాలకు చెందిన నేతలు, మాజీ ప్రజాప్రతినిధులు, వారి అనుచరులు ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. ఇప్పటికే బాధితుల నుంచి పోలీసులకు వందల సంఖ్యలో ఫోన్లు వస్తున్నాయి. వారిచ్చిన వివరాలతో వ్యాపారులపై కార్యదళం ప్రత్యేక నిఘా పెట్టింది. ఎవరినీ ఉపేక్షించకుండా చర్యలు తీసుకోవాలన్న ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు నగర పోలీస్ కమిషనర్ దర్యాప్తు వేగం పెంచారు. తమ బండారం బయటపడుతుందేమోనన్న భయంతో కొందరు ప్రజాప్రతినిధులు, వ్యాపారులు బాధితులకు ఫోన్లు చేసి బెదిరింపులకు పాల్పడుతున్నారు. పోలీసులకు వివరాలు చెప్తే తదుపరి పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరిస్తున్నట్లు వినికిడి.